ఈరోజు సుజాత నగర్లో మున్నూరు కాపు కులస్తుల కార్తీక వన సమారాధన కార్యక్రమానికి ఇచ్చేసిన మహిళా సోదరీమణులు, అలాగే అందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తూ, వారికి కార్తీక మాస శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈ కార్యక్రమాన్ని ఇక్కడ నిర్వహిస్తున్న మున్నూరు కాపు సంఘం నాయకులందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తూ, కాపు సోదరులందరూ కూడా ఐక్యంగా ఉండి అన్ని విషయాల్లో కూడా ముందుండాలని కోరుకుంటూ, వారు ఎప్పుడు ఏ సమస్య వచ్చినా వారికి వ్యక్తిగతంగా నేను అందుబాటులో ఉండాలని తెలియజేస్తూ, ఉంటానని తెలియజేస్తూ, మీ అందరికీ కార్తీక వనభోజన శుభాకాంక్షలు మరోసారి తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం.
అన్న.